హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక laptop డిఅసెంబ్లీ చేసి దాన్ని హెల్త్ చెకప్ హెల్త్ చెకప్ చేస్తున్నాం. ఎట్లా అంటే ఇప్పుడు మన హ్యూమన్ బాడీకి ఎట్లాగా మనకు ఒక త్రీ ఫోర్ మంత్స్కి ఎట్లాగా జలుబు లేకుంటే ఫీవర్ ఎట్లాగా వస్తుందో, దీనికి కూడా ఈ laptop కూడా జనరల్ సర్వీస్ లేకపోతే laptop హీట్ ఎక్కడం, స్ట్రక్ అవ్వడం ఈ విధంగా జరుగుతుంది. సో మనం ఏంటంటే ఒక four to five months every four to five months ఒకసారి జనరల్ చెకప్ చేయించుకుంటే సో laptop కూడా స్మూత్గా హ్యాండిల్ చేసుకోవచ్చు. సో దాని వ్యాలిడిటీ కూడా పెరిగిపోతుంది. సో మీరు ఇట్లా చూసుకున్నట్టయితే ఇప్పుడు ఈ laptop HP laptop దీన్ని టోటల్ డిఅసెంబ్లీ చేసాము. సో ఇప్పుడు ఇవన్నీ మీరు చూసుకోవచ్చు, ఈ డస్ట్ ఎట్లుందో చూసుకోవచ్చు. ఈ డస్ట్ ఘోరంగా ఉంది. ఇది ప్యానల్, ఇది ఫ్యాన్ ప్యానల్. ఈ ఫ్యాన్ కూడా మీరు చూసుకోవచ్చు, కూలింగ్ ఫ్యాన్ కూలింగ్ ఫ్యాన్ కూడా మస్తు డస్ట్ ఉంది. ఈ డస్ట్ అంతా క్లీన్ చేసుకొని ర్యామ్ స్లాట్స్ అనేది ఈ ర్యామ్స్ ఈ ర్యామ్ స్లాట్స్ కూడా ఈ చిప్స్ కూడా మనకు స్క్రాచెస్ అనేది ఉంటుంది. సో దాన్ని మనం క్లీన్గా క్లీన్ చేసుకొని ఈ లా ఈ హార్డ్ డిస్క్ కూడా అన్ని క్లీన్ చేసుకొని మొత్తం క్లీనప్ చేసుకున్నాక ఒకసారి ఒకవేళ స్టిల్ అదా అలాగే ఉందనుకోండి, ఒకసారి ఓఎస్ మార్చుకుంటే మీరు మ్యాక్సిమం మ్యాక్సిమం ఈ స్లోనెస్ కానీ ఓవర్ హీట్ కానీ ఓవర్కమ్ చేసుకోవచ్చు. సో మీ laptop వ్యాలిడిటీ కూడా ఒక టూ త్రీ ఇయర్స్ వచ్చేది ఫోర్ ఫైవ్ ఇయర్స్ కూడా వస్తుంది. సో ఆ విధంగా మనం ఎవ్రీ ఫోర్ ఫైవ్ మంత్స్కి జనరల్ చెకప్ చేసుకోవాలి. ఇప్పుడు మీరు ఒకసారి చూసుకున్నట్టయితే ఇక్కడ కూలింగ్ పేస్ట్ కూలింగ్ పేస్ట్ ఏంటంటే మన హీట్ అబ్జర్వ్ చేసుకొని ఫ్యాన్ ద్వారా మనకు బయటికి వెళ్ళి బయటికి పంపిస్తుంది. ఇక్కడ కూలింగ్ పేస్ట్ మొత్తం అబ్జర్వ్ చేసుకున్నది అప్పటికే. సో ఇది ఏంటంటే laptop బాగా ఓవర్ హీట్ అవుతుంది. సో దీన్ని ఏంటంటే మనం ఇదే కూలింగ్ పేస్ట్ దాన్ని మళ్ళీ రీప్లేస్ చేస్తాం. సో ఈ విధంగా జనరల్ చెకప్ చేసుకోవాలి ఎవ్రీ ఫోర్ ఫైవ్ మంత్స్కి.
వీడేంది హెల్త్ అంటాడు, చెకప్ అంటాడు, ఇదేమన్నా ఉమెన్ బాడీనా, ఎందుకు హెల్త్ చెకప్ అది ఇది అనుకుంటున్నారు కావచ్చు. ఒకసారి ఆలోచించండి. ఇందులో డస్ట్ పేరుకపోయి ఒక laptop అనేది ఇలా ఉండే ఇంతకుముందు ఫ్యాన్ సౌండ్ వచ్చేది, ఇప్పుడు కనీసం ఒక ఒక నాయిస్ కూడా రావట్లేదు. చూడండి, కూలింగ్ పేస్ట్ మార్చినాం, ఎంత స్మూత్గా రన్ అవుతుందో, ఎంత క్లీన్ క్లీన్ చేసాము. సో హెల్త్ చెకప్ అనేది మ్యాండేటరీ, హెల్త్ చెక్ అనేది మ్యాండేటరీ. ఒక laptop స్మూత్గా రన్ కావాలంటే ఎవ్రీ ఫోర్ ఫైవ్ మంత్స్కి ఒకసారి మన laptopని మన డెస్క్టాప్ని హెల్త్ చెక్ చేపి చేయించుకోవాలి.
సో ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ డేస్లో మనం ఒక యాభై అరవై వేలు పెట్టి డెబ్బై ఎనభై వేలు పెట్టి laptop కొనాలంటే చాలా చాలా బాధాకరమైనది. ఉన్న ల్యాప్టాప్లను మనం నీట్గా ఉంచుకొని ఒక ఐదారు సంవత్సరాలు నీట్గా ఉంచుకొని వాడుకొని సో దాని వ్యాలిడిటీ ఉండే వరకు మనం వాడుకోవచ్చు. సో ఎందుకంటే ఇప్పుడు సెకండ్ హ్యాండ్ ల్యాప్టాప్స్ కూడా దొరుకుతాయి. ఉన్న ల్యాప్టాప్లను మనము మెయింటైన్ చేసుకుంటే సెకండ్ హ్యాండ్ ల్యాప్టాప్స్ కూడా అది వన్ ఇయర్ వరకు కూడా కొన్ని ఉంటాయి, కొన్ని ఉండవు. కొన్ని మదర్ బోర్డ్ షార్ట్ అవుతాయి, కొన్ని మదర్ బోర్డ్ షార్ట్ ర్యామ్ పోతాయి, కొన్ని హార్డ్ డిస్క్లు పోతాయి. సో ఏంటంటే అది అది కూడా తెలిసిన వాళ్ళ దగ్గరనే సెకండ్ హ్యాండ్ ల్యాప్టాప్స్ తీసుకోవాలి, రీఫర్బిష్డ్ ల్యాప్టాప్స్. సో ఎవరో అందరూ ఇప్పిస్తారు, అది ఇప్పించుడు కాదు, మనకు నమ్మకమైన ఒక పర్సన్స్ దగ్గరనే మనం ల్యాప్టాప్స్ తీసుకోవాలి. ఎందుకంటే రేపు ఏమన్నా జరిగినా కూడా సో మనం డైరెక్ట్ అడగలుగుతాం. సో కొత్త వాటి అంటే ఆల్రెడీ ఒక టూ త్రీ ఇయర్స్ వారంటీ ఉంటుంది, కానీ రీఫర్బిష్డ్ ల్యాప్టాప్స్కి అయితే దానికి వ్యారంటీ ఉండదు, గ్యారంటీ ఉండదు. So replacement warranty ten days ఇస్తారు. సో టెన్ డేస్లో మీకు ఏమైనా ప్రాబ్లం వస్తే రీప్లేస్ చేస్తామంటారు, కానీ ఎంతవరకు టెన్ డేస్లో మనకి ఏ ప్రాబ్లం రాదు. సో ఇట్లా తె తెలిసిన టెక్నీషియన్ ద్వారా మీరు తీసుకున్నారైతే రేపు ఏమైనా జరిగినా కూడా అతనే రెస్పా అతనే చూసుకోగలుగుతాడు. ముందు తీసుకునే ముందే అన్నీ చెక్ చేసుకొని చేసుకోగలుగుతాడు. సో రేపు ఏమైనా మీకు జరిగి రేపు ఏమైనా మీరు తీసుకోవాలనుకున్నా కూడా తెలిసిన టెక్నీషియన్ తీసుకుపోయి తీసుకోండి. కాకపోతే సర్వీస్ ఛార్జ్ తీసుకుంటాడు కావచ్చు. సర్వీస్ ఛార్జ్ మనం చూసుకుంటే మనకు వేలకు వేలు పెట్టి సెకండ్ హ్యాండ్ ల్యాప్టాప్స్ కొను కొనుడు, తెలియని వాళ్ళ దగ్గర కొనుడు, తర్వాత వన్ ఇయర్కి ఆరు నెలలకు బాధపడుడు కంటే తెలిసిన టెక్నీషియన్ తీసుకెళ్ళండి. తీసుకెళ్ళి మంచి ల్యాప్టాప్స్ని తీసుకోండి. చూడండి సౌండ్ ఒకసారి అబ్జర్వ్ చేయొచ్చు మీరు. ఇది old four five years old laptop. ఇప్పటికి కూడా మనం కూలింగ్ పేస్ట్ ఇవన్నీ జనరల్ సర్వీస్ చేశాక ఇంత స్మూత్గా ఫ్యాన్ తిరుగుతుందో చూడండి. ఇంతకుముందు బాగా సౌండ్ వచ్చి బాగా హీట్ వచ్చేది. ఇప్పుడు హీట్ ఏం కాదు, కానీ కనీసం laptop ఎలక్ట్రికల్ కార్ ఎట్లా తిరుగు ఎట్లా సౌండ్ లేకుండా మనకు వెళ్తుందో సో అలాగే సౌండ్ లేకుండా వితౌట్ కొంచెం కూడా నాయిస్ లేకుండా తిరుగుతుంది, చూడవచ్చు మీరు. సో ఇది తీసుకోవాలనుకున్నవారు తీసుకోండి. Second hand laptops, first hand laptops తీసుకోలేని వాళ్ళు సెకండ్ హ్యాండ్ ల్యాప్టాప్స్ తీసుకోగలుగుతారు. వాళ్ళు ప్రిఫరెన్స్ సెకండ్ హ్యాండ్ ల్యాప్టాప్స్కి ఇస్తారు. కాకపోతే ఏంటంటే సరైన టెక్నీషియన్ తీసుకొని సరైన టెక్నీషియన్ ద్వారానే తీసుకుంటేనే మీకు మీకు నమ్మకం ఉంటుంది. సో వాళ్ళకు కూడా కొంచెం సర్వీస్ ఛార్జీలు కూడా వస్తాయి, సర్వీస్ అనేది ఉంటుంది మీకు. వాళ్ళకు కొందరు కస్టమర్స్ వస్తారు. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ ప్రెస్ చేయండి. ఫ్యూచర్లో నేను పెట్టబోయే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో ఏది మిస్ కాకుండా మీరు చూడవచ్చు. Subscribe my channel P R Vlogs. Thank you very much.